నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 71. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట నిజం చెప్పటానికే కాదు, నిజం ఒప్పుకోవడానికి ఎంతో ధైర్యం ఉండాలి. చిత్తశుద్ధిగా నిజమును చెప్పుటకును, మనసు దీరగ నిజమొప్పుకొనుటకున్ను ఉన్నతంబుగ ధైర్యంబు ఉండవలయు. ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.